आदि ब्रह्म परम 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 गस्वा ओम हम ओम शिवागस्म ओम शिवागस्वाहाम हमस्म हाँ शिवागस्वा ओम शिवागस्म हों शिवागस्म होंगस् కంటేపల్లి గ్రామంలో ఈరోజు అనేక దేవుళ్ళకి సంబంధించిన స్థానాలు శంకుస్థాపనలు అన్ని ధ్వజస్తంభం ప్రతిష్ట అన్ని జరిగినాయి దానికి ఏంటంటే కోనుబోయిన ప్రసాద్ పెద్ద సహాయం పూర్వ గ్రామస్తులందరి శాఖ ఒకటి ఒకటి శ్రీ కామాక్షి దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట అక్కడ వాళ్ళు చెప్పినారు ఆ పాత ధ్వజస్తంభం తీస్తే ఎప్పుడో పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు ఉండే నాణ్యాలు కనబడ్డాయి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం అది ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరిగింది అట్లే పడమటి గిరిజన కాలంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మూడు తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి భూమి పూజ హరిజన కాలనీలో శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణానికి ఆయన సైటు దాదాపుగా ఎకరా స్థలం కొనిచ్చాడు దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది నేను ఏమంటానంటే ఇన్ని దేవుడి కార్యక్రమాలకి మేజర్ రోల్ ప్రసాద్ కొరవ గ్రామస్తుల సహకారం ఒకటి గిరిజనవాడ ఎస్సీ కాలనీలో పేదోళ్ళు ఉంటారు వాళ్ళకి దేవాలయాలు మీద భక్తి అన్నీ ఉన్నా కొట్టి కట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు నేను ఒక మాట చెప్పాను కామన్ గుడ్ ఫండ్ కింద ఎవరైనా సరే ఇప్పుడు దేవస్థానం టిటిడి కింద ఐదు లక్షలు ఇప్పిస్తాం ఎవరైనా ఒక ఐదు లక్షలు మొబలైజ్ చేసుకున్నారు కామన్ గుడ్ ఫండ్ కింద ఐదుకి పది లక్షలు వస్తాయి అంటే పదిహేను లక్షలు అవుతాయి పది లక్షలు వాళ్ళు మొబలైజ్ చేశారు పది లక్షలు అడి కడితే ఇరవై లక్షలు వాళ్ళు ఇస్తారు ముప్పై లక్షలు అవుతాయి అటువంటిది కూడా ఆలోచించండి గ్రామస్తులు అని చెప్పి చెప్పాను ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాలు రోజు కంటే పల్లిలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం భగవంతుడి ఆశీర్వాదాలుగా మేము భావిస్తున్నాం